నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ మరియు Gulf దేశాలలో మనం చూసుకుంటే పవిత్ర రంజాన్ మాసం జరుగుతూ ఉంది. ఇంకో 4-5 రోజుల్లో మనం చూసుకుంటే ఈద్ పండుగ కూడా రానుంది. 30 ఉపవాస రోజులైతే పూర్తి కానున్నాయి. అలాగే రంజాన్ పండుగ, రంజాన్ ఉపవాసాలంటే మనకు ఇఫ్తార్ విందులు గుర్తుకు వస్తాయి. కువైట్ కానీ, సౌదీ అరేబియా కానీ, యుఏఈ కానీ, బహ్రెయిన్ కానీ, ఖతార్ కానీ, ఒమన్ కానీ ఈ యొక్క దేశాలలో మనం చూసుకుంటే తెలుగు సంఘాలైతే అధికంగా ఉన్నాయి. కువైట్ దేశంలో కానీ ఇతర Gulf దేశాలలో మనం చూసుకుంటే ఇఫ్తార్ విందులు మనం చూసుకుంటే కువైట్లో ఉన్న హిందువులు కానీ అలాగే Gulf దేశాల్లో ఉన్న హిందువులు మనం చూసుకుంటే ముస్లిం సోదరులకు ఇఫ్తారు విందునైతే ఇస్తూ ఉన్నారు. పవిత్ర రంజాను మాసంలో హిందువులు ముస్లింలు కలిసి అలాగే క్రైస్తవులు కూడా కలిసి ఈ యొక్క ఇఫ్తార్ విందులలో పాల్గొంటూ ఉన్నారు. కువైట్ మరియు Gulf దేశాల్లో ఉన్న మన భారతీయులు ఏ పండుగ వచ్చినా సరే ఇలాగే ఐకమత్యంగా కలిసి మనం ముందుకు వెళ్ళాలన్నా మనమందరం ముందు భారతీయులం, ఆ తర్వాతే ఎవరైనా హిందువైనా కానీ ముస్లిం అయినా కానీ క్రైస్తవులైనా కానీ అలాగే వాళ్ళ యొక్క కులాచారాలు సాంప్రదాయాలు ఉంటాయి. మనమంతా భారతీయులుగా ఐకమత్యంగా కలిసి ఉండేందుకు మనం చూసుకుంటే మన యొక్క పండుగలు కానీ ఆచారాలు కానీ సాంప్రదాయాలు కానీ మనకైతే ఆ యొక్క అవకాశాలు కల్పిస్తూ ఉన్నాయి. ప్రస్తుతం రంజాన్ మాసం జరుగుతూ ఉంది కాబట్టి హిందువులు ఇఫ్తార్ విందులు ఇస్తూ ఉన్నారు. అలాగే ఇఫ్తార్ విందుల్లో హిందువులు కూడా పాల్గొంటూ ఉన్నారు. అలాగే భారతదేశంలో కూడా మనం చూసుకోవచ్చు, వినాయక చవితి వచ్చినా కానీ ఏమన్నా పండగలు వచ్చినా కానీ ముస్లిం సోదరులు కానీ క్రైస్తవ సోదరులు కానీ పాల్గొంటూ ఉంటారు. వసుదైక కుటుంబం అని చెప్పేసి విదేశాలకు వెళ్ళినా సరే మన యొక్క భారతీయులు మేమంతా ఒకటేనని చాటి చెప్పుతూ ఉన్నారు. ఇది చాలా సంతోషమన్నా. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో ఐకమత్యంతో కలిసిమెలిసి అన్నదమ్ముల్లా ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.